ఉన్నారు అనేటటువంటి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్న తిమోతి పత్రిక 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనాన్ని ఒక మాటను మనం జ్ఞాపకం ఉంచుకుందాం ప్రియులారా. తిమోతి 2వ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యం మనకేమైతే తెలియపరుస్తూ ఉందో 2:5 అంటే 2వ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనం, 4వ అధ్యాయం 5వ వచనం. ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. 4వ వచనం చూస్తే, దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియో నిషేధింపదగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది. అలాగనే మత్తయి సువార్త 9వ అధ్యాయము 30వ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, 9:30ని మనం ఆలోచన చేసినప్పుడు ఒక విషయాన్ని మనం చూస్తాం ప్రియులారా. 9:30ని మనం చూసినప్పుడు, వారి కళ్ళు తెరవబడెను, అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. వారు 29 వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగును అని చెప్పిన అంతలో వారి కన్నులు తెరవబడిన. ఎప్పుడైతే మనం నమ్ముతామో కార్యము జరిగింది అని చెప్పి మీ నమ్మిక చొప్పున జరుగును అని చెప్పి సెలవిచ్చింది. మరి అలాగనే మత్తయి సువార్త 12వ అధ్యాయము 16వ వచనాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త 12:16 ఆయన వారందరినీ స్వస్థపరచి తన్ను ప్రసిద్ధి చెయ్యవద్దని వారికి ఆజ్ఞాపించెను. ఎక్కడ కూడా తాను ప్రసిద్ధి చెందాలి, గొప్పగా ఎంచబడాలని యేసుక్రీస్తు ప్రభు వారికి ఎప్పుడూ అనుకోలేదు. ఆయన ఎప్పుడైనా తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవుని చిత్తాన్ని జరిగించడానికి మాత్రమే నేను ఈ లోకానికి వచ్చానని గుర్తెరిగి జీవించాడు. కానీ మానవులమైనటువంటి మనం మాత్రము, దేవుని పోలికగా నిర్మించబడినటువంటి మనం మాత్రం మనం ఏమనుకుంటామంటే ఇదే స్థిరమని అనుకుంటాము, ఇదే కరెక్ట్ అనుకుంటాము, అది రాంగ్ అని అనుకుంటాము. అందుకనే ఒక భ్రమలో, ఒక కలలో, ఒక ఊహలో ఈ లోకమనేటటువంటి ప్రపంచంలో మనం నివసిస్తూ విహారయాత్రలను మనం చేస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి మన జీవితము దేవుని ప్రణాళికలో ఉండాలి, కానీ మన ఇష్టానుసారమైనటువంటి ప్రణాళికలో ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. మత్తయి సువార్త 17వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. మత్తయి సువార్త 17వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూద్దాం.
వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకూడని యేసు వారికి ఆజ్ఞాపించెను. ఎక్కడ కూడా ఇప్పుడైతే ఏదైతే కొంత ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యాన్ని జరిగిస్తే అది నా గొప్పతనం అనేటటువంటి బోర్డును, బిరుదును తలిగించుకొని వారితో సాక్ష్యాలను పంచుకుంటూ ఉంటాం. కాదండి, దేవుని గొప్పతనం మాత్రమే ప్రకటింపబడాలి. దేవుడు మాత్రమే గొప్పగా ఉండాలి. దేవుడు మాత్రమే అందంగా ఉండాలి. దేవుడు మాత్రమే ఆయన కృపగలిగినటువంటి వాడని మనం ప్రదర్శించాలి తప్ప ఇందులో నీవు నేను మనము ఎవరము కూడా యోగ్యమైనటువంటి పాత్రలు మనం కామ. ఆయన వాడుకుంటే తప్ప యోగ్యులం మనం కామ అనేటటువంటిది మనం గమనించాలి. కాబట్టి మన ద్వారా ఒకవేళ మనం ప్రార్థించినప్పుడు ఒకవేళ దేవుని చిత్తమైతే వారి నమ్మిక చొప్పున ఏవైనా కార్యాలు జరిగితే అది దేవునికే వాటిని మనం అప్పజెప్పాలి. ఆ ఘనతను కానీ ఆ లీస్టును మనం తగిలించుకోకూడదు. అలా తగిలించుకుంటే గర్వం అనేటటువంటిది మనలో వస్తుంది. నాశనానికి ముందు గర్వము అన్నట్టుగా జాగ్రత్త కలిగి మనం జీవించే ఎనీథింగ్ ఈ భూలోకంలో ఏదైనా కానీ ఎనీథింగ్ ఏది అయినా కూడా అది దేవునికి మాత్రమే చెందాలి. మానవులమైనటువంటి మనకి ఏది కూడా చెందాల్సినటువంటి భాగ్యము లేదు. ఆయన కృప మాత్రం మనకు చాలును అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మార్కు సువార్త 1వ అధ్యాయము 44వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త 1:44 44. కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమైన నీ దేహమును యాజకునికి కనపరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించుమని వానికి ఖండితంగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేసెను. మోషే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువు. ఆ ప్రకారంగా చేయమని చెప్పి అక్కడ చూపించాడు. అలాగనే 3వ అధ్యాయం మార్కు సువార్త 12వ అధ్యాయాన్ని 12వ వచనాన్ని మనం చూద్దాం. 3:12, మార్కు సువార్త 3:12. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితంగా ఆజ్ఞాపించెను. ఎప్పుడు కూడా యేసు ప్రభు వారు వాటి గురించి ఇష్టపడలేదు, తగ్గించుకున్నాడు. అది తండ్రికి మాత్రమే అది ఘనత చెల్లును అని చెప్పి తాను పదే పదే బోధిస్తూ వచ్చాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 36వ వచనాన్ని మనం చూద్దాం. 7:36. అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరీ ఎక్కువగా దాన్ని ప్రసిద్ధి చేయుచు.
మరి ఎక్కడ కూడా తనకు తాను గొప్పగా ఎంచుకోలేదు, తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు. ఆయన ఎందుకు వచ్చాడనేటటువంటి ప్రణాళిక చేస్తూ వెళ్ళాడు, మాట్లాడుతూ వెళ్ళాడు, బోధిస్తూ వెళ్ళాడు, సూచక్రియలు చేస్తూ వెళ్ళాడు, అద్భుతాలు చేస్తూ వెళ్ళాడు, శిష్యులను తయారు చేస్తూ వెళ్ళాడు. తాను చేయాల్సిన కార్యాలన్నీ కూడా ప్రసిద్ధి చేసుకుంటూ వెళ్ళాడు. కానీ తనకు తాను ప్రసిద్ధి చెందాలని ఎక్కడ కూడా ఈ లేఖనాల్లో కూడా తాను గొప్పగా ఎంచుకోవాలనే ఉద్దేశం కనపరచబడలేదనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అలాగనే మార్కు సువార్త 8వ అధ్యాయము 30వ వచనాన్ని మనం ఒక మాట జ్ఞాపకం చేయాలి. అప్పుడు తన గురించిన ఈ సంగతి ఎవరితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఖండితంగా చెప్పాను. వాక్య భాగాలన్నీ కూడా మనం ఆలోచన చేస్తే 9వ అధ్యాయం 9వ వచనాన్ని చూస్తే, వారు ఆ కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచినప్పుడే గాని అంతకు ముందు మీరు చూచిన వాటిని ఎవరితోనూ చెప్పవద్దని ఆయన వారితో ఆజ్ఞాపించెను. ఎందుకు? దేవుని చిత్తము. దేవుడు అనేక విషయాలను మనకు క్లుప్తంగా మరి జ్ఞాపకం చేస్తున్నాడు, చేసి ఉన్నాడు. మరి ఇప్పుడైతే మనం చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి. అప్పుడు ఆయన చెప్పిండు, అది అలాగున కొనసాగించిండ్రు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి, ఆయన మరణం గురించి, శ్రమను గురించి, పునరుత్థానం గురించి, సమాధి గురించి మనం చెప్పాల్సినటువంటి వారిగా ఉంటున్నాం. ఆయన మరణము, అలాగునే ఆయన సమాధి చేయబడము, ఆయన పునరుత్థానం, ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు చెప్పాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి బాధ్యతలు మనకు ఉన్నాయి. యేసు ప్రభు వారు ఉన్నారు, వారు తగ్గించుకున్నారు, వారు చెప్పవద్దన్నారు, ఆయన దేవుని చిత్తమై ఉన్నది, ఆయన అలా జరిగించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనమైతే దేవుని గురించినటువంటి వాక్యాన్ని ప్రకటించేటటువంటి వారిగా ఉన్నాము. ఆయన మన నిమిత్తం మరణించిండు, మన నిమిత్తం సమాధి చేయబడ్డాడు, మన నిమిత్తం తిరిగి లేచిండు, మన నిమిత్తం స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు అనేటటువంటి విషయాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు, ప్రకటిస్తూనే ఉండాలి మన జీవితాంతము. లూకా 4వ అధ్యాయము 41వ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం ప్రియులారా. లూకా 4వ అధ్యాయము 41వ వచనాన్ని చూద్దాం. ఇంతే కాక దయ్యములు నీవు దేవుని కుమారుడవని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను, ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను గనక ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనీయలేదు. చూడండి ప్రియులారా, దయ్యాలకు తెలుసు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనం. కానీ మానవులుగా పుట్టినటువంటి మనం ఇంకా గ్రహించకుండా ఉంటే అది మనకు అర్థం కాదా? లేకపోతే విని కూడా విననొల్లనటువంటి వారిగా ఉంటున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఒకవేళ విని కూడా గ్రహించకుండా ఉంటున్నామా? మనల్ని మనం ఆలోచన చేద్దాం, పరిశీలన చేద్దాం. 8వ అధ్యాయం లూకా సువార్త 8వ అధ్యాయం 56వ వచనాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఆమె తల్లిదండ్రులు విస్మయం నొందిరి, అంతటా ఆయన జరిగినది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. లూకా 9వ అధ్యాయము 21వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఆయన ఇది ఎవనితో చెప్పవద్దని వారికి ఖండితంగా ఆజ్ఞాపించెను. ఎందుకు అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి రావడానికి గల కారణాలు మనము చూసాం ప్రియులారా. ప్రభు అయిన యేసు భూలోకానికి ఎందుకు వచ్చినట్టు అని అంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి. ఒక విషయము మనం చూశాము. మరి సువార్త వలన, సువార్త రచనలచే దృఢపరచబడినది, సువార్త వలన దృఢపరచడానికి వచ్చి ఉంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. మానవాళ పాపములను విడుదల కొరకు వచ్చి ఉంటున్నాడు. కార్యములచే స్థిరపరచబడడానికి యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చి ఉన్నారు. పత్రికలచే తిరిగి దృఢపరచబడడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి ఉంటున్నారు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చి ఉంటున్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని ఏమి లేదని గలతీ 3:28లో చెప్పబడినట్టుగా, రోమా 12:4-5లో ఒక్క శరీరంలో ఉన్నట్టుగా, అలాగనే కొరింథీ 12:25-27లో మనం అటువలే మీరు క్రీస్తు శరీరం నుండి వేరువేరుగా అవయములై ఉన్నారనేటటువంటిది. మళ్ళీ అపోస్తల కార్యం 20 అధ్యాయము 7వ వచనంలో ఆదివారంన మేము రొట్టె విడుచుటకు కూడినప్పుడు అని చెప్పి అపోస్తలుల బోధ ఎందును సహవాసమందును రొట్టె విడుచుట ఎందును ఎడతెగక ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. యేసుక్రీస్తు ప్రభు వారు నీ నిమిత్తము, నా నిమిత్తము, మానవాళి అందరి నిమిత్తము మన పాపములన్నీ క్షమించి తాను సిలువ మ్రాను మీద మరణం పొంది అలాగనే సమాధి చేయబడి అలాగనే మూడవ దినమున లేపబడి ప్రవచనాలను లేఖనాలను నెరవేర్చినటువంటి వాడై ఉంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అది మనం గ్రహించి ఆయన ఎంత ప్రేమించాడు మనల్ని అని అంటే ఇంతనా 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 అంటే ఇంతగా ప్రేమించాడు. కాబట్టి ఆయన ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడు ఎవడు లేడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారికి ఎందుకొరకు వచ్చారు అనేటటువంటి అంశాన్ని మనం చూసాం. ఇప్పుడు చెప్పుకుందాం, మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. నీ కోసము నా కోసమే వచ్చి ఉంటున్నారు, మానవాళి అందరి కొరకు వచ్చి ఉంటున్నారు. కాబట్టి ఆయన ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు, కృపామయుడు, అనేకమైనటువంటి బిరుదులు కలిగినటువంటి ఆయన అయి ఉంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. సంఘమునకు శిరస్సు అయి ఉంటున్నాడు. శిరస్సుకు అత్తుకొని ఉన్నటువంటి మనమందరం అవయములమై ఉంటున్నాము. కాబట్టి వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం కొనసాగిద్దాము, వాక్యానుసారంగా మనము జీవిద్దాం. చిన్న ప్రార్థన.
సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. నిన్నటి దినం నుంచి ఈ రోజు వరకు నాయన మరి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి ఎందుకు వచ్చినట్టు అనే ప్రశ్నను మేము వాక్యానుసారంగా నేర్చుకొని ఉంటున్నాం, తెలుసుకొని ఉంటున్నాం, బోధించుకుంటున్నాం, వాక్యాన్ని వింటున్నాము, గ్రహిస్తూ ఉంటున్నాం. నాయన దయతో కనికరించి మీరు కృప చూపించి ఎంతవరకు కూడా మేము ఇంకా తెలుసుకోలేనటువంటి అనేక వాక్యాలు, అనేక విషయాలు మాకున్నాయి నాయన. వాక్యాన్ని చదవగలిగేటటువంటి జ్ఞానాన్ని, చదవగలిగేటటువంటి సమయాన్ని నాయన, ఆ యొక్క ఏకాగ్రత, ప్రశాంతత, నెమ్మది, సమాధానం మాకందరికీ అనుగ్రహించమని. ఇదిగో నాయన మా ప్రియులు వాక్యాన్ని వింటూ ఉంటుండగా, అన్వేషిస్తూ ఉంటుండగా నాయన మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగనే మేము చూసి చూడనట్టుగా కొన్నిసార్లు వాక్యాలను నాయన అలాగనే కొద్దిగా చూస్తూ ఉంటాము, కొంచెం కట్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా పరిపూర్ణంగా వాక్యాన్ని మేము పరిశీలన చేయడానికి సరైనటువంటి బుద్ధి జ్ఞానాలు మాకు అనుగ్రహించి మీ చిత్తాన్ని ఈ లోకంలో మేము జరిగించలాగిన సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణ రక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభునామమున వందనాలు.